మన భక్తిని ఆటంకపరచడానికి కొంతమంది ఉంటారు. వాళ్ళు మన వాళ్లే కావచ్చు, మన కుటుంబీకులే కావచ్చు, ఆత్మీయులే కావచ్చు. వాళ్ళని కూడా బలవంతంగా వదిలించుకోమన్నాడు బైబిల్లో. యేసు ప్రభు వారు తనను ఎంతో ప్రేమించి వెంబడించే శిష్యులని బలవంతముగా పంపివేసి అని ఉంది బైబిల్లో. బలవంతంగా పంపేశాడండి. ఇంకెక్కువసేపు చెప్పను, నాకు దిమాకు ఉంది, మీ సరుకు ఎంతవరకు నాకు తెలుసు. దేవునికి స్తోత్రం. అయిపోతుంది, విను. ఇది మూడో మాట. ప్రార్థనకు ఆటంకం కలిగించడానికి కొన్ని పరిస్థితులు, కొంతమంది వ్యక్తులు, కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. కానీ గుర్తుపెట్టుకోండి, ప్రతిరోజు నువ్వు తండ్రి, నువ్వు తండ్రి ప్రతిరోజు ఖచ్చితంగా కలుసుకోవాలి, ఖచ్చితంగా కలుసుకోవాలి. ప్రతిరోజు నువ్వు తండ్రితో మాట్లాడాలి, తండ్రి నీతో మాట్లాడాలి. తండ్రితో నువ్వు మాట్లాడేది ప్రార్థన, నీతో తండ్రి మాట్లాడేది వాక్య ధ్యానం. ప్రతిరోజు ఖచ్చితంగా నీకు అనుభవం ఉండాలి. నువ్వు తండ్రితో మాట్లాడాలి, తండ్రి నీతో మాట్లాడాలి. దానికోసం కొంత సమయం నీకు ఇవ్వబడిన 24 గంటల్లో కనీసం 1 గంట 2 గంటలైనా నువ్వు కేటాయించాలి. కానీ మీకు తెలుసా, ఇక్కడ కూడా బలవంతంగానే అడుగేయాలి. ఎందుకంటే కంటిన్యూగా నువ్వు అవి చేయకుండా నిన్ను వెనక్కి లాగటానికి చాలా ఉన్నాయి. నీ శరీరమే మొరాయించిద్ది. ఇక్కడ కూడా నీకు సంబంధులు, ఆత్మీయులు అన్న వాళ్ళు నిన్ను వెనక్కి లాగే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ కూడా యేసు ప్రభు బలవంతంగా శిష్యులను వదిలించుకొని తండ్రితో గడపడానికి ఏకాంతముగా పోయాడని బైబిల్లో రాసుంది. ఎక్కడ రాసుందో చెప్పగలరా? ఆయన వారిని బలవంతముగా పంపివేసి, 4 సువార్తల్లో ఒక సువార్తలో ఉంటుంది. 6:45 మార్కు.
ఆయన జనసమూహమును పంపివేయునంతలో దోణి ఎక్కి అద్దరినున్న బెత్సయిదాకు ముందుగా వెళ్ళుడని ఆయన తన శిష్యులను వెంటనే బలవంతము చేసెను.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. చూసారా, బలవంతము చేసెను అని ఇక్కడ ఉంది. మరో చోట ఆయన వారిని బలవంతముగా పంపివేసి అని ఉంటుంది. ఎందుకనండి? వినండి, యేసు ప్రభు వారు సైతం శిష్యుల్ని బలవంతంగా పంపేశాడని రాస్తుంది. కొన్నిసార్లు మనం దేవుణ్ణి వెళ్ళి కలుసుకోవటానికి ఆత్మీయులే అడ్డొస్తారు.
ఆత్మీయులే అడ్డొస్తారు. వాళ్ళతో సెంటిమెంట్ పెట్టుకొని మీరు పక్కకి వెళ్ళండి, నేను దేవుడితో గడుపుకోవాలి అంటే వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో అని ఫీలింగ్ పెట్టుకుంటే తండ్రితో కలుసుకోలేం. ఏదో ఒక విధంగా మనల్ని అడ్డగించడానికి శత్రువు ప్రతిరోజు పోరాడుతూనే ఉంటాడు. కాబట్టి ఇక్కడ తండ్రితో మనం కలుసుకోవటానికి అడ్డుబండలుగా ఉన్నవి ఏవైనా సరే బలవంతముగా వదిలించుకోవాలి. ఈరోజు సెల్ ఫోన్ ఒక ఆటంకం అయిపోయింది దేవుడితో గడపడానికి, దేవునితో ఏకాంతంగా గడపడానికి, ఉపవసించి దేవునితో సమయం స్పెండ్ చేయడానికి. సేవకులకి, విశ్వాసులకి ఈరోజు సెల్ ఫోన్ ఒక పెద్ద అడ్డుబండై కూర్చుంది. ఎవరికన్నా చూడు, పిచ్చోడు పిచ్చోడే, పిచ్చిది పిచ్చోడు, పిచ్చిది పిచ్చోడు అయిపోయారు. పురుషులు స్త్రీలు అందరూ బానిసలైపోయారు. తాగుబోతుడికి కూడా లేదంత పిచ్చి. ఈరోజు సెల్ ఫోన్ నేత్రాశ పాపంలో అంత బలైపోయారు చాలామంది. ఈరోజు పరిస్థితులు ఎంత గడ్డుగా ఉన్నాయంటే చాలామంది భక్తి సరైన విధంగా లేదు. అందుకే చెబుతున్నాను, మనుషులు కావచ్చు, వస్తువులు కావచ్చు, పరిస్థితులు కావచ్చు, ఏవైనా సరే దేవుని దగ్గరికి నువ్వు చేరకుండా నిన్ను అడ్డగించేవి ఏవైనా సరే వాటిని బలవంతంగా తెంచుకొని నువ్వు బయటపడాలి. నువ్వు దేవునితో గడపటం మాత్రం మానకూడదు. దేవుడితో గడపటం మానేవా ప్రభావం కోల్పోతావు, శక్తి కోల్పోతావు, శత్రువు గెలుస్తాడు. 10 మంది దగ్గరికి వెళ్ళి నీ బాధలు 10 సార్లు 10 మందితో పంచుకునే కంటే ఆ 10 సార్లు నువ్వు దేవుని దగ్గరకు పోతే నీకు రావాల్సిన సహాయం దేవుని దగ్గర నుండి వచ్చింది. కొంతమంది 10 మంది దగ్గరికి పోతారు వాళ్ళ బాధలు చెప్పుకోవటానికి. 10 మంది దగ్గరికి వెళ్ళి ఒక్కొక్కడికి 10 సార్లు నీ బాధలు చెప్పుకుంటే వాడెవడో తీర్చరు. పాపం అయ్యో పాపం అంటారు తప్ప ఎవడు తీర్చడు. ఆ 10 సార్లు నువ్వు దేవుని ముందుకెళ్ళి నీ బాధలు దేవునితో చెప్పుకునే అలవాటు చేసుకుంటే ఒకటొకటి ఒకటొకటి మొత్తం ఎగిరిపోతాయి. ఏది మంచిది? ఏది మంచిది? దేవుని దగ్గరికి చేరటమే మంచిది. కానీ నిన్ను అక్కడికి చేరకుండా అడ్డగించే చాలా ఉన్నాయి. అబద్ధాలు ఆడకుండా నిజం చెప్పండి, మీరు క్రమం తప్పకుండా ప్రతిరోజు దేవుడితో మాట్లాడుకుంటున్నారా? ప్రతిరోజు దైవస్వరం వినే అలవాటు మీలో ఎంతమందికి ఉంది? అన్నా లేదన్నా కొంచెం నన్ను అడ్డగిస్తున్నారు, కొన్ని అడ్డగిస్తున్నాయి అన్నా, ఇది నిజమే నువ్వు చెప్పేదన్న వాళ్ళు చేతులు ఎత్తండి. Thank you. ఏది నిన్ను అడ్డగిస్తుందో దాన్ని బలవంతంగా వదిలించుకోవాలి. వాళ్ళు ఎంతటి వాళ్ళైనా అవి ఎంతటివైనా సరే వదిలించుకోకపోవటం నేర్చుకోలేదనుకో నువ్వు, నీకు వదిలిస్తాయి దెయ్యాలు పిచ్చి. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. మూడవది బలవంతంగా వదిలించుకోవాల్సింది, నువ్వు వెళ్ళి ప్రతి దినము దేవునితో కలుసుకోవటానికి నిన్ను అడ్డగించే వాటిని బలవంతంగా వదిలించుకోవాలి.
నలుగురు పట్టుకొని వెనక లాగుతున్నట్టు ఉంటుంది భక్తి సాధనకి. ముందుకు పోనీరు. నిన్ను చల్లార్చే వాళ్ళు ఉంటారు, ప్రోత్సహించే వాళ్ళు ఉండరు. నిన్ను వెనక్కి డిస్కరేజ్ చేసే వాళ్ళు ఉంటారు, ముందుకు పోనీరు. వాడు చేసే కుట్ర మామూలు కుట్ర కాదు. వాటన్నిటిని అధిగమించి తెగించి అడుగు ముందుకేయాలి నువ్వు. నేను వెళ్ళే మార్గము నా యేసుకే.
నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును.
దేవునికి మహిమ. లాస్ట్ మాట చాలా కీలకమైంది. ఒక భక్తుడు తన అనుభవాల్లోంచి చెప్తుంటే నేను విన్నా, ప్రాక్టికల్గా నేను కూడా అనుభవించా. ఈ అనుభవం మీకు మంచిగా ఉపయోగపడిద్దని ఈ ఒక్క మాట కూడా నేను మీకు చెప్తాను. ఆ తర్వాత నేను ప్రార్థన చేస్తా, ఆ తర్వాత నేను మాయమవుతా. సాయంత్రం నువ్వు వస్తే ఎడ కోటం ఉండదు. స్తోత్రం, హల్లెలూయా. మూడవది ఏంటి? దేవుని దగ్గరకు నువ్వు చేరకుండా నిన్ను అడ్డగించే పరిస్థితులు, వ్యక్తులు, వస్తువులు ఏవైనా వదిలించుకో. ఏం చేస్తావు? వదిలించుకో. నేను అట్ట వదిలించుకున్నా. సంవత్సరాలు అంతే చేశా. ఫ్రెండ్స్ లేరు, స్నేహితులు లేరు, స్నేహితురాళ్ళు లేరు, ఎవడు లేడు. దేవుడి దేవులు అప్పటి రోజుల్లో సెల్లు కూడా లేదు. ఏదనుంటే కీప్యాడ్ ఫోన్ ఉండే. శుభ్రంగా రోజు బైబిల్ తీసుకోవటం, పోయి ఆ చింతల తోపుందాడ చెరువు పక్కన ఆడ కూర్చునేవాడిని. ఇక నాకు తృప్తి కలిగిందాకా దేవుడితో. ఏందిరా పోయినాయా మానిటర్లో ఏం మారింది అంటే, మీరు భవిష్యత్తులో వచ్చిందిలే, భవిష్యత్తులో మీరు దేవుని పాత్రలు కావాలి కాబట్టి కీలకమైన విషయం చెప్తున్నాను నేను. చాలామంది సేవకులు ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఆగిపోవటానికి కారణం ఏంటో తెలుసా? వదిలించుకోవటం నేర్చుకోవాలా. బెండ్ అయ్యారు, వదిలించుకోవటం నేర్చుకోవాలా. అందుకే ఎక్కడ కూర్చున్నాడు ఆడే కూర్చున్నాడు. వదిలించుకోవటం నేర్చుకోవాలి. వాడు తగిలిస్తూ ఉంటాడు లింకులు, ఒకటి వదిలించుకుంటే ఒకటి, ఒకటి వదిలించుకుంటే ఒకటి తగిలిస్తూ ఉంటాడు. స్నేహితుల రూపంలోనో, సేవకుల రూపంలోనో, విశ్వాసుల రూపంలోనో, కుటుంబీకుల రూపంలోనో, వస్తువుల రూపంలోనో ఏ ఒకటి తగిలిస్తూ ఉంటాడు. వదిలించుకోకపోతే మాత్రం బయటపడం. అందుకే అచ్చంగా అదే పని పెట్టుకున్నా. నేను లోకంలో ఉన్నప్పుడు కష్టపడి పని చేయటానికి పొద్దున్నే 8 గంటలకు పోతే సాయంత్రం 6:30కు వచ్చేవాడిని. ఇదే టైం బాధ్యతగా నేను నా దేవుడి దగ్గర స్పెండ్ చేస్తే ఇంకా సూపర్గా ఉంటుందని అదే పని చేశా. దేవుడు ఒక ఉజ్జీవాన్ని రగిలించాడు.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏం చేయాలో, ఎప్పుడు చేయాలో, ఎలా చేయాలో ఐడియాస్ ఇచ్చాడు. ఏం మాట్లాడాలో వాక్కునిచ్చాడు. ఎలా ప్రవర్తించాలో బ్రతుకును నేర్పాడు. ఎలాంటి క్లిష్టమైన సమయాల్లో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో ఆ ఏకాంతంలోనే నాకు నేర్పాడు. ఈరోజు కొంతమందికి ఏకాంత ప్రార్థన అంటే కూడా తెలియని వాళ్ళు ఉన్నారు కొంతమంది. దయచేసి మీరు అలా ఉండొద్దు. ఒక గాంభీర్యం ఉండాలి, ఒక డిగ్నిటీ ఉండాలి. దైవ భక్తుడు అంటే యేసు ప్రభువే మనకు మంచి మాదిరి. దినమంతా ప్రకటిస్తాడా, సాయంత్రానికి గంభీరంగా వెళ్ళిపోతూ ఉంటాడు. ప్రభా మేము కూడా ఆగండి ఇక్కడ ఆగండి, మేము కూడా వస్తాం, ఆగా ఇక్కడ వెళ్ళిపోతాడు తండ్రి దగ్గరికి. రుస్తుమైనా సరే లెక్క చేయడు. అలాంటి గాంభీర్యం ఉండాలి. అబ్రహాం శారమ్మ ఉంది, చక్కని శారమ్మ. శారమ్మ లేదు, దాసదాసి జనాంగం ఎవ్వడు లేదు. వాకిటి దగ్గర కూర్చొని చూస్తుంటాడు దేవుని కోసం. అలా దేవునికి కనెక్ట్ అయ్యారు. అందుకే చరిత్ర పుటల్లో నిలిచిపోయారు. చూసేవాడు మనల్ని పిచ్చోడు అనుకోవాలి. నన్ను అంతే అనుకున్నారు. లెగిస్తే ఈడు పొలాల మీద మెంటలోడేమని, ఈడి గడ్డం, ఈడి అవతారం, వామ్మ ఈడేదో తేడామని నన్ను. తర్వాత తర్వాత కొన్ని కార్యాలు చూసి అదే పొలం మీదకి వచ్చిన వాళ్ళు ప్రార్థన చేయించుకోవటం మొదలుపెట్టారు. అన్నా ప్రార్థన చేయన్నా, అన్నా ప్రార్థన చేయన్నా. స్టార్టింగ్ ఏమో పిచ్చోడు అనుకున్నారు, తర్వాత వీడు తేడా మనిషి గడ్డం ఉంది మాంత్రికుడేమో అనుకున్నారు. నేను ఎప్పుడన్నా చూడు మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తాను. చివరికి అర్థం చేసుకున్నారు. కాసేపు నవ్వుతా మాట్లాడతాడు, కాసేపు పెద్ద పెద్దగా ఏడుతుంటాడు. అని ప్రార్థన చేస్తున్నా. మరి వీడు మెంటలోడు లాగున్నాడని నేను ఉన్నకెళ్ళి వచ్చేవాడు కాదు. తర్వాత తర్వాత అర్థం చేసుకొని, ఒరే పిచ్చోడు కాదు, మెంటోడు కాదు, దైవజనుడు రా అని చిన్నగా ఆడికి రావటం మొదలుపెట్టారు ప్రార్థన చేయించుకోవడానికి. ఇక ఎటు పోతే అటు. ఇప్పుడు చిలకలూరుపేట సరౌండ్స్లో ఈ మధ్యలో ఏడు ఉండాతి కాట్లా ఒక్కళ్ళు చూస్తున్నారు ఫలానా దగ్గర ఉన్నాడు ఈడని. ఇక ఇంకా మిగిలిన వాళ్ళు అందరూ చెబుతున్నారు, ఇక తడకొకళ్ళు తడకొకళ్ళు వస్తూ ఉన్నారు. తోటకు కూడా లేదు, దొంగోళ్ళకు పోయి రావటమే ప్రార్థన తోటకు కూడా. పర్వాలేదు, ఒక ఉద్యమం అయితే చూశాగా. ఏ ఉద్యమం కోసం ప్రార్థన చేశానో ఆ ఉద్యమాన్ని కొంతైనా నేను చూడగలిగా. నా దేవుడు చేశాడు ఆ కార్యం. దొంగలు మారాలని ప్రార్థన చేశా, హిజ్రాలు మారాలని ప్రార్థన చేశా, పోలీస్ డిపార్ట్మెంట్లో వాళ్ళకి బాప్తిస్మాలు ఇవ్వాలి ప్రభు అని ప్రార్థన చేశా, మాంత్రికులు మారాలని ప్రార్థన చేశా. మొత్తానికి బాప్తిస్మాలు ఇప్పించాడు.
చిలకలూరిపేటలో A1 rowdy sheet open అయిన రౌడీ షీటర్లు మారాలని ప్రార్థన చేశా. నా ప్రార్థనలు మొత్తం వినబడ్డాయి నా దేవుడికి, మొత్తానికి జవాబులు వచ్చినాయి. ఇప్పుడు నంబర్ 1గా మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేసే ప్రార్థనా పరులు అయ్యారు. ఒకప్పుడు A1 rowdy sheet open అయిన రౌడీ షీటర్లు. ఎచ్చుల కోసం చెప్పట్లా, ఎవరిని పట్టించుకోకుండా బలవంతంగా మనం దేవునితో ప్రతిరోజు గడపటం అనేది సాధన చేస్తే దాని ఫోర్స్ ఎలా ఉంటుందో చెప్తున్నా. నా గొప్ప కోసం కాదు, నా దేవునికే మహిమ కలుగును గాక. చెప్పు, గట్టిగా చెప్పు, చెప్పు.